1921 ఈరోజు ముగ్గురు విప్లవ వీరుల్ని భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురువులను పోలీసు ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇక్కడ పటేల్ స్కూల్ ఆధ్వర్యంలో, తెలుగు యూనివర్సిటీ ఆధ్వర్యంలో జయంతి వర్ధంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అసలు భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురు వీళ్ళు త్యాగం ఏం చేయాలి, వాళ్ళను ఉరి ఎందుకు తీయాల్సి వచ్చింది అనే విషయాలు ఈరోజు ఉన్నటువంటి యువతరం, విద్యార్థిని విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా అవసరం. ఈరోజు మహేష్ బాబు గురించి అడిగితే తక్కువ అని చెప్తారు, ప్రభాస్ గురించి అడిగితే అరగంట కూడా చెప్తారు, లేకపోతే ఒక సినిమా హీరో గురించి అడిగితే ఓ రకరకాలు చెప్తారు డైలాగ్. కానీ జాతీయోద్యమ నాయకుల గురించి అడిగితే మాత్రం సార్ మా మమ్మీ రమ్మంటుంది, మా డాడీ రమ్మంటున్నారు, మా అన్న పోతారు సార్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఈరోజు 94వ వర్ధంతి. ఆయన్ను ఉరి తీసి 94 సంవత్సరాలు అయినా యావత్ జాతి ఆయన గుర్తు పెట్టుకుని ఆయన వర్ధంతిని నిర్వహించుకుంటారు. వర్ధంతి ఉత్సవం కాదు. ఎందుకు ఆయన వాళ్ళ యొక్క పోరాటం ఎందుకోసం, భావితరాల కోసం, అంటే మన కోసం. మన ముక్కు తెలియదు, మన ముక్కు తెలియదు, మన పేరు తెలియదు, మన ఊరు తెలియదు, కానీ మనం బాగుండాలి అని చెప్పేసి ఆ రోజు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడారు. వాళ్ళు వేసినటువంటి ఉరి శిక్షను కూడా చిరునవ్వుతో స్వాగతించారు. అంతేగాని మేము లొంగిపోతాము, మాకు క్షమాపణ చెప్పొచ్చు కానీ వేడుకోలేదు. ఒకసారి భగత్ సింగ్ని కొట్టి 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 జైలర్ ఆయన మాట అన్నాడు. భగత్ సింగ్ నువ్వు పిచ్చోడు అయ్యా, నీ ఎంబడి ఎవ్వలేరు, నువ్వు ఒక్కడివే ఉన్నావు, నువ్వు ఒక్కడివి మనసు మార్చుకుని వెళ్ళిపో, నీకు ఏ శిక్ష పడకుండా విడుదల చేసే బాధ్యత నాది అంటే జైలర్ గారు చాలా సంతోషం, నా కోసం ఇంతగానో ఆలోచన చేస్తున్నారు, నా ఎంబడి ఎవ్వరు లేరు అంటున్నారు కదా, మీరు కూడా నా ఎంబడి రండి, మీరు నేను షష్ఠి చేద్దాం, ఇద్దరం కలిసి ఆ బ్రిటిష్ వారిని చిన్నప్పటి నుండి 7 సంవత్సరాల వయసు నుండే ఆయనలో జాతీయ భావాలు నిండి ఉన్నాయి. జలియన్ వాలాబాగ్ దుర్ఘటన లో అక్కడ చనిపోయినటువంటి మనుషులను చూసి పిల్లల్ని, వాళ్ళని ఆడవాళ్ళని కలిసిపోయారు.
మనం ఎట్లా, మన పిల్లలు ఎలా ఉన్నారు, కొత్త రేకులు, భార్య భర్తను ఎట్లా సంపాలి, అట్లా కాదు ఇట్లా చంపితే బాగుండేది అనే చర్చలు మనం చేస్తున్నాం. దానివల్ల దేశానికి కానీ మీకు కానీ ఒరిగేది ఏం లేదు. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి సభను నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు, పటేల్ హై స్కూల్ కరెస్పాండెంట్ భరత్ గారిని భగత్ సింగ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బాబు ఇప్పుడు విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడుతుందా వాళ్ళకి.
అందరికీ ఈ రోజున భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా సంతాపం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే భగత్ సింగ్ యొక్క ఆశయాల గురించి ఆయన కోరుకున్నాడు. ఆశయాలు నెరవేరినాయి అంటే ఏం నెరవేరినాయి అని చెప్పి ఆయన ఏమన్నాడు, ఈ భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం పోవాలి, భారతీయులు ప్రభుత్వాన్ని ఏలాలన్నాడు. ఇది ఒక్కటి మాత్రం అయింది. ఇది అయిన తర్వాత ఏమన్నాడు, అందరూ కూడా సాంఘికంగా ఆర్థికంగా సమానత్వంలో ఉండాలి. సాంఘికంగా ఆర్థికంగా అంటే కుల మత భేదాలు లేకుండా, కులాలు మతాలనే భేదాలు లేకుండా మనంతా భారతీయులం, మనమంతా భారతీయులం లాగా కలిసిమెలిసి ఉండాలి అని ఒక మాట చెప్పాడు. రెండోది ఆర్థికంగా, ఆర్థిక సమానత్వం కావాలనుకుంటున్నాం. ఆర్థిక సమానత్వం అంటే ఒకరి దగ్గర కోట్ల రూపాయలు ఉంటే ఒకరి దగ్గర అడక తింటానికి కూడా పైసలు ఉండవు, అడక తినే పరిస్థితి ఉంది భారతదేశం. అలాంటి పరిస్థితి అప్పట్లో ఉండే. ఆ రోజుల్లో కరువు, బెంగాల్ కరువు అనేది చాలా పెద్ద కరువు అన్నట్టు. 1908లో పెద్ద కరువు, స్వాతంత్రం కంటే బిఫోర్ కొన్ని లక్షల మంది పిల్లలు పెద్దలందరూ చనిపోయారు. ఇప్పుడు కూడా పుస్తకాల్లో ఇస్తారు, Bengal famine is the largest famine in the world.
The people cannot survive in that time. No medicines will be there. The people are run away from that way, place where they have rent, they know, they don't. Like that on that paper. So that type of the comments are there on that. But we saw generally it's like that. ఆ విధంగా చెప్పడం జరిగింది. అందరూ కూడా ఈక్వల్గా ఉండాలి. కానీ ఈ రోజు వరకు కూడా మొన్ననే పార్లమెంట్ రాజ్యసభలో మీరు అవి చూడరు, రాజ్యసభ టీవీ చూడమంటే చూడరు, పార్లమెంట్ సమావేశాలు టీవీ చూడమంటే చూడరు. ఏమైనా కానీ ఎక్కడ పోవాలి? సీరియల్ వస్తాయి, ఏం సీరియల్ వస్తాయి? కొండంత దీపమా, కార్తీక దీపమా? చెప్పు. దీపం అని వస్తుంది.
కార్తీక దీపం.
ఆ కార్తీక దీపం, ఇల్లాలు ప్రియురాలు, వంటింట్లో ప్రియురాలు, బయట ఇంకో ఏమో అన్ని అలాంటి సీరియల్స్ వచ్చి అందులో అంతా స్త్రీలే విలన్, లేడీసే విలన్, పట్టు చీరలు కట్టుకున్న వాళ్ళు విలన్లు అయిపోతారు. ఆ సీరియల్ వచ్చిందంటే ఇంటికి వచ్చే చుట్టాన్ని కూడా చూడరు ఎవరు. ఇటు వచ్చి ఆయన మాట్లాడుతుంటే మాత్రం ఎట్లే చూస్తుంటారు. అమ్మ నీకే చెప్తున్నా, చెప్పు చెప్పు, ఏం చెప్పిందో. అలాంటి పరిస్థితుల్లో మనం ఇదే కనుక ఇట్లా వస్తుంది అనుకుంటే భగత్ సింగ్ గారు తన ప్రాణం ఇచ్చేటోడు కాదు, రాజ్దేవ్ సుఖ్దేవ్ వాళ్ళు మా ప్రాణాలు ఇచ్చేటోళ్ళు కాదు, వాళ్ళ ప్రాణాలు. భారతదేశంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోవాలి. ఏమనుకుంటారు? వేరే దేశం చేసిన దేశం నేర్చుకున్నారు కాబట్టి నా ప్రజలందరూ కూడా ముందుకు నోచుకోలేకపోతా ఉన్నారు. వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు నా ప్రజలతోటి, పని దొరకకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వెట్టి చాకరీ నుంచి నా దేశ ప్రజలకు విముక్తి కలిగించాలని చెప్పి ఆయన కోరుకున్నాడు. కానీ ఇప్పటికీ 77 సంవత్సరాలు అయిపోయింది, 78 సంవత్సరాలు వచ్చింది, ఇప్పటికి కూడా అదే. మొన్ననే పార్లమెంట్లో పాస్ చేశారు ఆర్థిక శాఖ కొత్తగా చూస్తాను. ఇప్పటికి కూడా భారతదేశంలో 40 రూపాయలు సంపాదించే వాళ్ళు 20 కోట్ల మంది ఉన్నారు. ఇదే సార్ 40 రూపాయలు ఎక్కడ వస్తున్నారు? ఆ కాగితాలు కాగితాలు రాదు సార్, వైట్ సార్ కాగితాలు సార్ 40 రూపాయలు, 10 రూపాయలకు కూడా 4 రోజులు ఎట్లా పోతారు సార్? అంటే వాళ్ళు లెక్కేస్తారంటే సంవత్సరం మొత్తం పనిచేస్తే వచ్చిన డబ్బులు కూడి 365 రోజులు డివైడ్ చేసి దాన్ని పని గంటలు డివైడ్ చేస్తే కాబట్టి ఇప్పటికి కూడా కనీస వేతనాలు కావాలని కోరుకుంటున్నాం. కనీస వేతనాలు 117 రూపాయలు ఉంటే సరిపోద్దని చెప్తున్నారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి వాటి నుంచి ఎప్పుడు బయటపడాలి? ఆయన ఏదైతే కోరుకున్నాడో ఆ సమాజం రావాలంటే ప్రజలందరం కూడా చైతన్యవంతులమై ఈ యొక్క స్వాతంత్రాన్ని కాపాడుకొని దాన్ని ఎప్పటికప్పుడు ఏమన్నారు, స్వాతంత్రం వచ్చింది గొప్ప కాదు, దాన్ని కాపాడుకోవాలి. ఇల్లు కట్టుకోవడం గొప్ప కాదు, ఇంట్లో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వర్షం పడితే కురుస్తుంది, కింద బండలు పగిలిపోతూ ఉంటాయి. వీటన్నిటి కూడా మెయింటైన్ చేయాలి.